హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Charanyanu. ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగుండాలని వినాయకుడి స్వామిని కోరుకుంటున్నాను. చూడండి, మా ఇంటి వినాయకుడి స్వామి ఎలా ఉన్నాడో. మట్టితో చేసిన వినాయకుడి స్వామిని తెప్పించుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, అన్ని పత్రాలతో కూడా పూజ చేసాడు మా వారు. అఖండ దీపం వెలిగించాడు. నిత్య దీపారాధన రెండు వైపులు చేశాడు. చూడండి, ధాన్యం కింద పెట్టాము ఆయన్ని. ఆయనకి ధాన్యం అంటే చాలా ఇష్టం కాబట్టి. చూడండి, ఉండ్రాళ్ళు కూడా చేసాను నేను. ఆయనకి చాలా ఇష్టం ఉండ్రాళ్ళు, నైవేద్యాలు కూడా. చూడండి, రెండు వైపులా వెంకటేశ్వర స్వామిని పెట్టాము. ఈ పక్క ఆ సైడు శివయ్యని పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, నైవేద్యాలు చూడండి. శనగ గుగ్గుళ్ళు పెట్టాను, ఉండ్రాళ్ళు, కుడుముళ్ళు, పెన్న బుక్కు కూడా పెట్టాను, పానకం. చూడండి ఫ్రెండ్స్, హరిద్ర గణపతి కూడా ఇక్కడ ఉన్నాడు. మేము పూజ చేసినప్పుడల్లా హరిద్ర గణపతిని కూడా పెడతాము, పెట్టాలి. హరిద్ర గణపతిని కంపల్సరీగా పెట్టాలి. చేసి తల మీద బొట్టు పెట్టుకొని అప్పుడు పూజ సంపూర్ణం అయిపోయిన తర్వాత చూడండి, రేపు వినాయకుడి స్వామి నిమజ్జనం చేస్తాం కదా, అప్పుడు ఈ పసుపు ముద్ద తీసి పక్కన పెట్టుకొని స్నానానికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు కొద్దిగా పసుపు పూసుకొని మొహానికి స్నానం చేయొచ్చమ్మా. చూడండి ఎంత బాగున్నాడో. యజ్ఞోపవీతం కూడా మా ఆయన చేశాడు. జిల్లేడు మాల కూడా వేసాను. ఈ మాల కూడా నేనే అల్లి వేసాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.